హాయ్ ఫ్రెండ్స్ ఇక్కడ ఏదో పట్టు పురుగులు పెంపకం పట్టు తీస్తున్నారు అని చెప్పాడు మా ఈ దడలేందో అని అడిగితే అందుకని వీళ్ళ దగ్గరికి వచ్చాను ఇప్పుడు కనుక్కుందామని వీళ్ళకి తెలుగు వచ్చా లేదా చూద్దాము అన్న తెలుగు వచ్చా తెలుగు బరుతా బరలా ఏనిదు రేష్మి గుడు రేష్మి సిల్క్ వామ్ అంతా వెళ్తారు

ಹೋಗಲ್ಲ ಇವು ನಾಳೆ ಇದಂತ ಹೊರಗಡೆಲ್ಲೇ ರೇಷ್ಮೆ ಪ್ಯೂರ್ ಸಿಲ್ಕ್ ಯಾವತರ ದಾರ ತರ ಬರುತ್ತೆ ಚೆನ್ನಾಗಿದೆ

సిల్క్ ఇది రే పొద్దునకి ఇట్లాగా సిల్క్ లాగా అయిపోతుంది అంట ఫ్రెండ్స్ దీంట్లో నుంచే దారాలు తీస్తా ఉన్నారు థ్యాంక్ యూ బాయ్ థ్యాంక్ యూ తాత